హలో అండి, welcome back my channel. నేనైతే ఈరోజు కరివేపాకు కారం పొడి అయితే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎందు గురించి అంటే నాకు కొద్దిగా కొంచెం కారం తినాలనిపిస్తుంది, కర్రీస్ తినబుద్ధి కావట్లేదు, అందు గురించి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీస్తున్నానండి. నాకు ఈ వీడియో తీయడానికి అయితే ఎవరు లేరు, నేనే వీడియో తీసుకుంటున్నానండి. ఒక చేతితోని కెమెరా పట్టుకొని ఇంకో చేతితోని కారపొడి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. అది కొంచెము క్లారిటీ రాకుండొచ్చు, ఏమనుకోకండి. దాని గురించి అయితే ముందుగా నేను ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నానండి, ఓ పది పదిహేను. అలాగే మనకి శనగపప్పు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, అలాగే కరివేపాకు అండి. మనకి పచ్చిదే, ఎండిపోయే ఎండబెట్టాల్సిన అవసరం ఏం లేదు ఎండలో. నిన్న అయితే నిన్న కడిగి ఆరబెట్టుకున్నానండి కరివేపాకు. ఇప్పుడు ఈ కరివేపాకు వీటితోని మనం కారపొడి అనేది ఎలా ప్రిపేర్ చేయాలో చూస్ చూసుకుందాము. అయితే ఇది చాలామంది తెలుసు, ఈ కరివేపాకు హెల్త్కి ఎన్ని రకాలుగా బెనిఫిట్స్ ఉంటుంది, హెయిర్కి అయితే ఇంకా చాలా మంచిది. మనం కర్రీస్లల్లో తాలింపులో వేస్తాం కానీ ఎవరు తినరు, తీసి పక్కకి పెట్టేస్తారు. చిన్నపిల్లలు అయితే అసలు తినరు. అందు గురించి ఇలా పొడి చేసి పెట్టడం వల్ల ఈ రకంగానైనా పిల్లలకి బెటర్ అండి హెయిర్కి ఇట. అయితే తర్వాత నేను ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, ఇవి కూడా ఇందులో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేంపుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కకి పెట్టుకోవాలండి. కొంతమంది ఇందులోనే మిరపకాయలు కూడా డైరెక్ట్ వేసి వేంపుతారు. అలా వేయడం వల్ల ఈ పప్పులు అనేది కొంచెం మాడిపోతుంది. అందు గురించి నేనైతే సపరేట్ తీసి పెట్టుకుంటానండి. ఇలాగా ఈ కలర్ వస్తే సరిపోతుంది మనకు, గోల్డెన్ బ్రౌన్ కలరు. తర్వాత అందులోకే మనం ఎండుమిరపకాయలండి, మనకు కారము అంటే ఎంత చేసుకోవాలనేది దాన్ని బట్టి మీరు తీసుకొని, నేనైతే కొద్దిగా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత కొన్ని ఒక రెండు మూడు గుప్పెళ్ళు కరివేపాకు అండి, పచ్చిదే. మన ఆయిల్లో ఇట్లా ఫ్రై చేసినట్టు వేయడం వల్ల మన కరివేపాకు కూడా డ్రై అయిపోతుంది, ఎండిపోతుంది. అలాగే ఇప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని ఇది కూడా పక్కకి పెట్టుకుందామండి. ఇవి కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో మనం ముందుగా అయితే పప్పులు యాడ్ చేసుకుంటున్నానండి. జీలకర్ర తాలింపులు వేసిన, మళ్ళీ తర్వాత గ్రైండ్ చేసేటప్పుడు కూడా యాడ్ చేసేసిన. ఇప్పుడు ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. మనం ఉప్పు అయితే మనం ఏ ఉప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు అంటే కల్లుప్పు అయితే ఇంకా బాగుంటుంది. నేనైతే కల్లుప్పు వేసుకున్నా, అది లేకపోతే మనం నార్మల్గా రెగ్యులర్గా వాడే సాల్ట్ అదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా గ్రైండ్ అయిన తర్వాత మనం ఎల్లిపాయలు వేసుకోవాలండి. ఫస్ట్ ఎల్లిపాయలు వేసుకోవచ్చు, కాకపోతే అది కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, మొత్తం మెత్తగా గ్రైండ్ కాదని చెప్పి ఫస్ట్ అయితే నేను ఆ ఇంగ్రీడియంట్స్ మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎల్లిపాయలు వేసిన. ఇప్పుడు ఇగో ఇలా అయింది.
ఇప్పుడు ఇదే టైంలో మనం కొంచెం సాల్ట్ వేసుకొని, సాల్ట్ సరిపోతే మళ్ళీ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మనకైతే కరివేపాకు కారం పొడి అయితే రెడీ అయిపోయింది. ఈ కరివేపాకు కారం పొడి అనేది మనకి ఇడ్లీలో కానీ దోశలో కానీ ఎందులో అనేది తినొచ్చు. మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. సప్పసప్పగా తినాలనుకో తినాలనిపించదు కదా, అలా ఫీవర్ వచ్చిన వాళ్ళకు కూడా ఇట్లా పెట్టడం వల్ల చాలా బెటర్, మంచిది, మంచిగా తింటారు. కానీ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి.